KCR సచ్చుడో తెలంగాణ వచ్చుడో అనే నినాదంతో తెలంగాణ ప్రత్యేక రాష్ట్రాన్ని సాధించిన ఉద్యమ నాయకుడు కేసీఆర్ అని బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు రమణగౌడ్ అన్నారు. తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మెదక్ జిల్లా శివంపేట మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులతో కలిసి ఆయన జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు.
ఆవిష్కరణ దినోత్సవ సందర్భంగా శివంపేట మండల కేంద్రంలో జాతీయ జెండాను ఆవిష్కరించి ఘనంగా ఇక్కడ తెలంగాణ అవతరణ దినోత్సవ వేడుకలు జరపనైనది. తెలంగాణ ప్రజానీకం మన తెలంగాణ జాతిపిత, తెలంగాణ ప్రజల ముద్దు బిడ్డ, చావు నోట్లో తలబెట్టి తెలంగాణను సాధించిన మన కల్వకుంట్ల చంద్రశేఖరరావు సారథ్యంలో తెలంగాణ ప్రజల 60 ఏళ్ల కలను సాకారం చేసిన సందర్భంగా వారిచ్చిన మన స్వేచ్ఛ వాయువులతో ఈరోజు తెలంగాణ ఆంధ్ర కబంధ హస్తాల నుంచి ఈరోజు తెలంగాణ ప్రజానీకంలో కల సాకారమై తెలంగాణ రాష్ట్రం ఆవిర్భావం దినోత్సవం ఈరోజు. ఆ రోజు మనం ఎవరైతే తెలంగాణ జాతిపిత చంద్రశేఖరరావు దశ దిశ నిర్దేశం చేసి ఈరోజు నిర్ణయించారో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు సంబరాలు జరపబడుతున్నాయి. అయ్యా, మీకు అందరికీ తెలుసు, 60 కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ ఢిల్లీ పాలకులు 60 ఏళ్ల తెలంగాణను ఎన్నో బలిదానాలు చేసిన తర్వాత కూడా చంద్రశేఖరరావు సారథ్యంలో, తన ఉద్యమ సారథ్యంలో ఉవ్వెత్తున తెలంగాణ ప్రజానీకం మాకు తెలంగాణ కావాలి, తెలంగాణ వచ్చుడో కేసీఆర్ సచ్చుడో అనే నినాదంతో ప్రజల్లోకి వచ్చిన కేసీఆర్ తెలంగాణను సాధించి బంగారు తెలంగాణ దిశగా బంగారు తెలంగాణను చేసి ఆంధ్ర కబంధ హస్తాల నుంచి మనల్ని కాపాడి ఈరోజు తెలంగాణ ప్రజలు గర్వంగా తల ఎత్తు గ్రామ గ్రామాన తెలంగాణ రాష్ట్ర గ్రామ గ్రామాన తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ జెండాలు ఎగరవేసి ఈరోజు మనం గర్వంగా తలెత్తుకొని నిలబడుతున్నామంటే అదంతా మన జాతిపిత తెలంగాణ ఉద్యమకారుడు చంద్రశేఖరరావు గారు చల్వా. ఈ అయ్యా ఒక్క.